హైదరాబాద్లోని బహుజన పార్టీ అధ్యక్షుడు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలోని న్యాయం జరగటం లేదు, నరేంద్ర మోదీ ప్రభుత్వం న్యాయం జరగటం లేదు. బహుజన పార్టీ నుండి అభ్యర్థులను నిలబెట్టి గెలిపించగలరని కోరుతున్నారు.
పోరాడుదాం మనువాద రాజకీయాలకు వ్యతిరేకంగా, పోరాడుదాం రాజకీయాలకు వ్యతిరేకంగా, రాజకీయాలకు వ్యతిరేకంగా. Down down Narendra Modi, Narendra Modi, down down Revanth Reddy, down down Revanth Reddy. అందరికీ జై భీములు. దేశంలో నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం, తెలంగాణలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఉన్న ఆర్ఎస్ఎస్ మనువాద కాంగ్రెస్ ప్రభుత్వం, రెండు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా పాలన చేస్తున్నాయి. రాజ్యాంగ హక్కుల్ని వీళ్ళు హరించి వేస్తున్నారు. మరి విద్య, వైద్యం, ఆరోగ్యం, సంక్షేమం హామీ ఇచ్చిన ఈ దేశ కోట్లాది ప్రజలకి బాబాసాహెబ్ అంబేద్కర్ నాయకత్వంలో రూపొందించిన భారత రాజ్యాంగం హామీ ఇచ్చిన విద్య, వైద్యం, ఆరోగ్యం, సంక్షేమాన్ని ప్రజలకి దక్కనీయకుండా కార్పొరేట్ వర్గాలకి వ్యాపారం చేసి, దారదత్తం చేసి దేశద్రోహానికి పాల్పడుతున్నారు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. బీజేపీ నాయకత్వంలో ఎన్డీఏ కూటమి, కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఉన్న ఇండియా కూటమి, ఈ రెండు దోపిడీ కులాల రాబందుల మనువాదుల మాఫియా రాజకీయాలకు వ్యతిరేకంగా ప్రత్యామ్నాయ రాజకీయ శక్తుల్ని, ప్రత్యామ్నాయ రాజకీయ వ్యవస్థని భారతదేశంలో ముఖ్యంగా సౌత్ ఇండియాకి కేంద్రమైన హైదరాబాద్లో జాతీయ ప్రజాస్వామిక లౌకిక కూటమిని National Democratic Secular Front NDSF ఆవిర్భావం చేయడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల నాయకత్వంలో ఉన్న వివిధ రాజకీయ పార్టీలు, వివిధ కుల సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రాజ్యాధికార సాధనే, పొలిటికల్ పవర్ సాధనే ప్రధాన సింగిల్ ఎజెండా తోటి ఈ ఎన్డీఏ, యూపీఏ, ఇండియా కూటమికి రాజకీయ ప్రత్యామ్నాయంగా హైదరాబాద్ కేంద్రంగా జాతీయ ప్రజాస్వామిక లౌకిక కూటమి ఆవిర్భావ సభ ఈరోజు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. ఈ ఎన్డీఎస్ఎఫ్ ఆధ్వర్యంలో వివిధ రాజకీయ పార్టీలు, కుల ప్రజా ఉద్యమ సంస్థలు కలిపి రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో కానీ, ఇటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో స్థానిక ఎన్నికల్లో, మున్సిపల్ ఎన్నికల్లో జూబ్లీస్తో పాటు 11 అసెంబ్లీ నియోజకవర్గాల బై ఎలక్షన్స్లో ఎన్డీఎస్ఎఫ్ తరపుని ఉమ్మడి అభ్యర్థులు మేము పోటీ చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ చీమలు, ఈ అణగారిన కులాలు, మరి బడుగు బలహీన వర్గాలు, దళిత బహుజన రాజకీయ వర్గాలు అంతా కూడా చీలిపోయి ఉన్నారు. ఈ చీలిపోయిన, విడిపోయిన పార్టీలుగా, కులాలుగా, ప్రాంతాలుగా చీలిపోయిన ఈ వర్గాలందరినీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లింలు, క్రైస్తవులు, బౌద్ధులు, సిక్కులు వంటి మత మైనారిటీలు, ఈ బడుగు బలహీన వర్గాలందరినీ కూడా ఏకం చేసి నరేంద్ర మోడీ కాంగ్రెస్ రెండు దోపిడీ కూటమిలకి రాజకీయ ప్రత్యామ్నాయంగా ఒక బలమైన రాజకీయ వ్యవస్థని ఎన్డీఎస్ఎఫ్ ద్వారా నిర్మిస్తామని, అదే రాజకీయ ప్రత్యామ్నాయమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్. జై భీమ్.